अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
నాకు ఫోటో కూడా కొట్టుకోను.
సన్నిధానం, సన్నిధానం,
ఒక్కరొక్కరు వేయండి, ఒక్కరొకరు ఒక్కరొకరు అక్కడ చూసుకుంటే వేయండి, ఒక్కొక్కరు ఇక్కడ చూసుకుంటే ఒక్కరు ఒక్కరే. ఒక్కరు చేసుకోండి.
పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా యస్సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం.
సింగిల్ ఫోటో తీసుకున్నావుగా. అది తిప్పానా?
దక్షిణామూర్తయే.
పట్టుకో, దండ పట్టుకో.
చాలు.
ఇది ఇప్పినా ఎందుకు రాను?
సర్వాత్మత్వమితి పుటీకృతమిదం యస్మాదముష్యంతవే తేనాద్యత్ర శక్తం సకలమునిజనానాం జ్ఞానదాతారమారాధం త్రిభువనగురుమీశం దక్షిణామూర్తిదేవం ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః.
బస్.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్ శుద్ధ్యర్థం బ్రహ్మవతా శివః.
రైట్.
త్రిపుర సుందరి త్రిభువనేశ్వరి చంద్రకళాధరి విజయ మహేశ్వరి. వేదమాత జయ జగన్మాత ఆనందదాత దివ్య దేవత.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అహ్మద్ మాస్టర్ మరియు బాలాజ్ మాస్టర్ ఆధ్వర్యంలో మన న్యూ న్యూ పవర్ కుంఫు అకాడమీలో మన టీచర్స్ డే సెలబ్రేషన్స్ అయితే జరుపుకోవడం జరిగింది. మ- మనం టీచర్స్కి చాలా రెస్పెక్ట్ ఇవ్వాలి మరియు టీ టీచర్స్ స్థానం, టీచర్స్ మన అమ్మ నాన్న తర్వాత ఫస్ట్ సెకండ్ ప్రియారిటీ మనం మనకైతే మన టీచర్సే. కాబట్టి మన టీచర్స్ని మనం మ- చాలా మంచిగా చూసుకోవాలి మరియు మనం అందరు మన టీచర్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. ధన్యవాదాలు.